చేస్తారని ఏం లే. ఏం బాబాయ్, మీ అందరి అభిమానానికి ఓ దండం.
సిగరెట్ మళ్ళీ వాళ్ళకి ఎల్ల డాలర్ పడి.
నన్ను kurchithatha అంటారు, లేక కాలా పాషా అంటారు. నేను బయటికి పోతే నా వెనక అభిమానులు చాలా మంది వస్తారు. కాకపోతే నాకు గర్వం ఉండదు, అందరితో మంచిగుంటా, ప్రేమ కొద్ది ఉంటా. నన్ను kurchithatha అంటారు. నాకు సుమారు 5 కోట్ల మంది అభిమానులు. ఒక్కొక్క రూపాయి ఇచ్చిన ఎదురుగా బిల్డింగ్ కడతా, అది ఒక్కొక్క రూపాయి. కానీ నాకు ఆశలా, డబ్బు మీద అభిమానంలా. నాకు డబ్బు అంటే వద్దు, ఈ ప్రేమ కావాలి. నేను నిలబడితే వచ్చి నిలబడతారు చూడు అభిమానులు, అది కావాలా నాకు.
బాలకృష్ణ సాంగ్ ఎలాగున్నది బాబాయ్? బాలకృష్ణ సాంగ్ వచ్చింది.
ఒకటి బాగిను, నేను బాహుబలి 2 తర్వాత సినిమా చూసినే వదిలిపెట్టా.
ఎస్ నేను అన్న కొన్ని మైకులు కింద మైకులు కింద.
నేను టాకీస్ కాడికి పోతే సినిమా చూడ, నాకు సినిమా చూపిస్తారు అభిమానులు. తురుంఖాన్ సినిమా పోయినా సంధ్య 35కి వర్షం పడుతుంది, బస్ దిగి లోపలికి పోదామని పోయేవారికి ఆడ ప్రతి ఒక్కటి డీజే, ఆ కుండ మీద కొట్టేదాన్ని ఏమంటారు అది, ఆడ డ్యాన్సర్లు, బ్యాండు, ప్రతి ఒక్కటి అక్కడ నా గురించి అరేంజ్ చేస్తే ఆ సినిమా చూడకుండా పారిపోయినక్కంతే.
Bro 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 bro.
తురుం ఖాన్ ఒకటి బాగినండి బాబాయ్, ఒక మనిషికి ఒక మనిషి మీద అభిమానం పుట్టాలంటే ఇట్లా తెల్లింటికలు కావాలా. జీవితాలు సరిపోవు బాబాయ్, జీవితాలు సరిపోవు. కుర్చీ మీ అందరికీ దండం, kurchithatha దండం పెడతాను. Over, bye.